నమస్కారం. ఇండియన్ నేవీలో ఆఫీసర్గా చేరాలనే కల చాలామందికుంటుంది. అలాంటి వారికోసమే ఈ సమాచారం. ఎందుకంటే నౌకాదళం ఇప్పుడు కొత్తగా షార్ట్ సర్వీస్ కమిషన్ కోసం ఒక పిలుపునిచ్చింది. అసలా వివరాలేంటి, అవకాశాలు ఎలా ఉన్నాయో అన్నీ ఇప్పుడు వివరంగా చూద్దాం. భారత నౌకాదళంలో చేరడమంటే అదొక ఉద్యోగం మాత్రమే కాదు, అదొక సాహసంతో కూడిన జీవన విధానం. చూడండి, ఆధునిక విమాన వాహక నౌకల దగ్గర నుంచి శక్తివంతమైన జలాంతర్గాముల వరకు మన సముద్ర సరిహద్దులను కాపాడే ఈ గౌరవప్రదమైన అవకాశం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆ స్ఫూర్తిని నిజం చేసుకునే సమయమిది. భారత నౌకాదళ అకాడమీ ఎజిములలో జనవరి రెండు వేల ఇరవై ఏడులో ప్రారంభమయ్యే షార్ట్ సర్వీస్ కమిషన్ కోర్సు కోసం అవివాహితులైన పురుషులు, మహిళల నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. ఇదే ఆఫీసర్గా మారే ప్రయాణానికి తొలి అడుగు అన్మాట. సరే, నౌకాదళంలో ఉన్న విభిన్న నైపుణ్యాలకు సరిపోయే పాత్రలేంటి? ఎగ్జిక్యూటివ్ నుంచి టెక్నికల్ వరకు ఎన్నో విభాగాలున్నాయి కదా, వాటిలో ఎవరికి ఏది సరిపోతుందో ఇప్పుడు అన్వేషిద్దాం. సాధారణంగా నేవీ కార్యకలాపాలు ప్రధానంగా మూడు విభాగాల చుట్టూ తిరుగుతాయి. అవి ఎగ్జిక్యూటివ్, టెక్నికల్ మరియు ఎడ్యుకేషన్. ప్రతి విభాగం నౌకాదళంలో ఒక ప్రత్యేకమైన, చాలా కీలకమైన పాత్ర పోషిస్తోంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఎగ్జిక్యూటివ్ మరియు ఏవియేషన్ విభాగాలను చూద్దాం. ఈ టేబుల్లో చూడండి, జనరల్ సర్వీస్లో ఏకంగా సెవెంటీ సిక్స్ ఖాళీలున్నాయి. ఇక ఆకాశంలో విహరించాలనుకునే వారికి Pilot, Naval Air Operations Officer, Air Traffic Controller లాంటి అద్భుతమైన పాత్రలు కూడా సిద్ధంగా ఉన్నాయి. అవును, ఆ సంఖ్య నిజంగా పెద్దదే. ఏకంగా డెబ్బై ఆరు ఖాళీలు. అంటే జనరల్ సర్వీస్ బ్రాంచ్లో చేరేవారికి అతిపెద్ద అవకాశం దొరుకుతుందన్నమాట. అంతేకాదు, ఇందులో ఇంకా స్పెషల్ ఏంటంటే సముద్ర గర్భంలోకి సబ్మరీన్తో వెళ్లడం లేదా అత్యాధునిక డ్రోన్లను అంటే ఆర్పీఏలను నియంత్రించడం లాంటి స్పెషలైజేషన్లు ఎంచుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. ఒకవేళ ఇంజనీరింగ్ నేపథ్యం ఉంటే అయితే టెక్నికల్ బ్రాంచులు సరైన ఎంపిక. ఇంజనీరింగ్ జనరల్ సర్వీస్లో నలభై రెండు, ఎలక్ట్రికల్ జనరల్ సర్వీస్లో ముప్పై ఎనిమిది ఖాళీలున్నాయి. సో Mechanical, Electrical ఇంజనీర్లకు ఇవి గొప్ప అవకాశాలు. ఇవి కాకుండా Logistics, ఎడ్యుకేషన్ లాంటి కీలకమైన సహాయక మరియు స్పెషలిస్ట్ పాత్రలు కూడా ఉన్నాయి. అయితే ఒక్క విషయం, సబ్మరీన్ టెక్నికల్ బ్రాంచ్లో ప్రస్తుతం పురుషులకు మాత్రమే అవకాశముందని గమనించాలి. ఈ అవకాశాలు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి కదా. అయితే ఈ బ్రాంచ్లలో దేనికి దరఖాస్తు చెయ్యాలన్నా ముందుగా కొన్ని ప్రాథమిక అర్హతలు ఉండాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఇవి అందరికీ వర్తించే కొన్ని బేసిక్ అర్హతలు. అవివాహితులైన భారత పౌరులై ఉండాలి. డిగ్రీలో కనీసం సిక్స్టీ పర్సెంట్ మార్కులు సాధించి ఉండాలి. అలాగే వయస్సు, వైద్య మరియు శారీరక ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నారో లేదో కూడా నిర్ధారించుకోవాలి. ఎన్సీసీ సర్టిఫికేట్ ఉన్నవారికి ఒక ప్రత్యేక ప్రయోజనం ఉంది.
సర్వీసెస్ సెలక్షన్ బోర్డ్ అంటే ఎస్ఎస్బి ఇంటర్వ్యూకి షార్ట్లిస్ట్ అయ్యేందుకు అవసరమైన కటాఫ్ మార్కులలో ఐదు శాతం సడలింపు లభిస్తుంది. అయితే ఆ సర్టిఫికేట్ కూడా కొన్ని నిర్దిష్ట ప్రమాణాలకు అనుగుణంగా ఉండాలి. ఇప్పటికీ కమర్షియల్ Pilot లైసెన్స్ అంటే సిపిఎల్ ఉన్నవారికి నేవీలో ఒక స్పెషల్ ఎంట్రీ ఉంది. వయస్సు, విద్యార్హత ప్రమాణాలను అందుకుంటే నేరుగా Pilot ఎంట్రీకి దరఖాస్తు చేసుకోవచ్చు అన్నమాట. సరే, అర్హతలు ఉన్నాయని నిర్ధారించుకున్న తర్వాత ఇక అసలు ప్రక్రియ మొదలవుతుంది. అంటే దరఖాస్తు చేసినప్పట్నుంచి అకాడమీలో అడుగుపెట్టే వరకు జరిగే ఈ ఎంపిక ప్రయాణం ఎలా ఉంటుందో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఈ ఎంపిక ప్రక్రియలో ఐదు ప్రధాన దశలు ఉంటాయి. మొదట డిగ్రీ మార్కుల ఆధారంగా షార్ట్ లిస్టింగ్, తరువాత సర్వీసెస్ సెలెక్షన్ బోర్డ్ ఇంటర్వ్యూ, దాని తరువాత వైద్య పరీక్ష. వీటి ఆధారంగా ఒక మెరిట్ జాబితా వస్తుంది. ఇక చివరిగా ఎంపికైన వారు ఇండియన్ నావల్ అకాడమీలో శిక్షణకు వెళ్తారు. ఈ ప్రక్రియ అంతా చాలా స్పష్టంగా, పారదర్శకంగా ఉంటుంది. ఈ మొత్తం ప్రక్రియలో అత్యంత కీలకమైన మొదటి అడుగు ఇదే, అకాడమిక్ ప్రతిభ. అవును, ఎందుకంటే వివిధ యూనివర్సిటీల మార్కింగ్ విధానాలను ఒకే లెవెల్కు తీసుకొచ్చే నార్మలైజ్డ్ మార్కుల ఆధారంగానే ఎస్ఎస్సి ఇంటర్వ్యూకి పిలవడం జరుగుతుంది. కాబట్టి మార్కులు చాలా కీలకం. అర్హతలు, ఎంపిక ప్రక్రియ గురించి తెలుసుకున్నాం. ఇక మిగిలింది ఆచరణలో పెట్టడమే. ఈ ప్రయాణాన్ని ప్రారంభించడానికి ఎలా దరఖాస్తు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ తేదీలను క్యాలెండర్లో నోట్ చేసుకోవడం మంచిది. ఆన్లైన్ దరఖాస్తులు జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరున ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరున ముగుస్తాయి. ముఖ్యంగా కోర్సు ప్రారంభమయ్యేలోపు ఫైనల్ డిగ్రీ ఫలితాలను సమర్పించాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసేటప్పుడు ఈ చెక్లిస్ట్ చాలా ఉపయోగపడుతుంది. వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోవడం, అవసరమైన పత్రాలను స్కాన్ చేసి సిద్ధంగా ఉంచుకోవడం, వివరాలను సరిగ్గా నింపడం, ఇలాంటివి దరఖాస్తు ప్రక్రియను చాలా సులభతరం చేస్తాయి. ఈ ప్రయాణాన్ని ప్రారంభించడానికి ఇక సిద్ధమవడమే తరువాయి. దీనికోసం join Indian Navy dot gov dot in వెబ్సైట్ను సందర్శించవచ్చు. లేదా ఇంకా సులభంగా స్క్రీన్పై కనిపిస్తున్న ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే నేరుగా అప్లికేషన్ పోర్టల్కు వెళ్ళిపోవచ్చు.
భారత నౌకాదళంలో ఆఫీసర్గా చేరడమంటే అది కేవలం దేశసేవ చేయడమే కాదు, జీవితంలోనే ఒక గొప్ప సాహసానికి నాంది పలకడం. మరి ఈ ప్రయాణంలో గమ్యం ఎక్కడికో ఆలోచించుకోవాలి. భవిష్యత్తుకు ఆల్ the best.